తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డెబ్బై ఐదవ స్వతంత్ర వేడుకలు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం కోవూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కోవూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డెబ్బై ఐదవ స్వతంత్ర దినోత్సవం జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం జెండా వందనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ మండల నియోజకవర్గం నాయకులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం తరపు నుంచి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సూచనల మేరకు, ఆదేశాల మేరకు ఇక్కడ ఈరోజు జాతీయ జెండాను ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇక్కడి నుంచైనా ప్రభుత్వం ఇక్కడి నుంచైనా కలమేల్కొని ప్రజలందరికీ చేసేటువంటి పనులని, మంచి పనులని ఏవైతే మీరు ప్రకటించారో సంక్షేమ పథకాలనేవే కాకుండా అభివృద్ధి పనుల్ని పూర్తి స్థాయిలో చేసి మీరు పేరులో పెట్టుకున్నటువంటి యువజన, శ్రామిక, రైతు ఈ మూడు వర్గాలకు కూడా న్యాయం చేస్తారని.